తాజాగా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగులు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఒక్కొక్కరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
అన్న, ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారు, మేమేమన్నాం, కండక్ట్ చేయొద్దని చెప్పినాం, ధర్నా చేసినాం. ఆపమంటే కాదు మేము ఆపమని చెప్పేసి వాళ్ళు కండక్ట్ చేసిర్రు. ఎంతమందితోని ఎన్ని చేసి చెప్పిర్రు? అయినా తెలుగు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఎవరు వాళ్ళో తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నోటిఫికేషన్ ఎన్ని అమ్ముకున్నారో వాళ్ళు చెప్పాలి first. First of all notification వాళ్ళు పెట్టిర్రు, ఇది రద్దయింది, కోర్టు చెప్తుంది, మేము చెప్తున్నామని చెప్పాల్సిన అవసరం ఎవరికి లేదు. ఎందుకంటే ఓ హోదాలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా నిరుద్యోగుల కన్నా ఎక్కువ చదువుకోలేదు. చదువుకున్న వాళ్ళు ఉన్న ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్తురో లేదో మాకు తెలియదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకు తెలిసేది నిజంగా ఆ నోటిఫికేషన్ వేసినవి ఉన్నాయి కదా, ఎన్ని భర్తీ చేస్తారో ఎన్ని బస్సులు వేసిరో చెప్పమని చెప్పండి అన్న. అవన్నీ ఫేక్ మాటలు వద్దు. అవి వీళ్ళు వీళ్ళు చెప్తేనే కదా వాళ్ళు చేసేది. ఎవరి చేతిలో ఉంటుంది? వీళ్ళ చేతిలోనే కదా. మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి మళ్ళీ ఫస్ట్ కాడ నుంచి ఎన్నిసార్లు తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు అయిందన్న మీరే చెప్పాలి కదా. ఒక్కటిసారి అయింది కదా, ఒకటేసారి అయింది కదా అన్న. మరి మళ్ళీ ఇది చెప్తారు అది చెప్తారు ఏదేదో చెప్తారో అవన్నీ మాకు చెప్పకండి. విన్నాం, రెండు సంవత్సరాలు విన్నాం, మీరు ఏం చెప్పినా విన్నాం, మేము రోడ్ల మీదకి వచ్చినా విన్నాం, ఏం చేసినా మేము మీరు ఏం చేసినా మేము అనుభవించినాం దానికి. ఇప్పుడు మీరు అనుభవించడానికి సిద్ధపడ్డారు, మేము అనుభవిస్తాం అంతే, ఇంకేం లేదు ఆడ.
అంటే తెలంగాణలో యాభై వేల ఉద్యోగాలు ఇస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి బీహార్కి వెళ్ళి అక్కడ ప్రకటన చేసారు, దాన్ని ఎట్లా చూస్తారు?
అది చెప్తున్నా కదా, బీహార్ నుంచి కూడా మా అక్క ఆష్మా అక్క కూడా అక్కడ ఉన్న పాంప్లెట్లన్నీ చూపించింది ప్రెస్ మీట్ పెట్టి. బీహార్లో ఏం నడుస్తుంది, తెలంగాణ నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి అన్నారు, రైతు భరోసా అది ఏమంటారు, నిరుద్యోగ భరోసా అన్నారు. అవి ఏం ఇంప్లిమెంట్ చేయాలి చేసిరానా సరే ఉద్యోగాలు అయితే పక్కన పెట్టు, కనీసం అది అయినా ఇంప్లిమెంట్ చేస్తే దాంతోనే వచ్చే డబ్బులకైనా హాస్టల్ ఫీజుకో బుక్స్కో ఎవరికైనా పనికొస్తుంది కదా అన్న. అవైనా ఇంప్లిమెంట్ చేయాలి కదా. పోనీ జాబ్ అయితే పక్కన పెట్టు, ఇవి ఇంప్లిమెంట్ చేసినా వస్తాయి కదా. రెండు వేల ఐదు వందలు అన్నాడు ప్రతి ఆడదానికి, లేదు ఉద్యోగులకు లేదు, ఎవ్వరికి లేదు అంటారు, లేదు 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 లేదు. మరి మీ దగ్గర ఉన్నది ఏంది?
అంటే ఇవ్వాలని మాకుంది, కాకపోతే రాష్ట్ర ఖజానా మొత్తం కూడా ఖాళీగా దర్శనం ఇస్తుంది. ఆ నేపథ్యంలో మేము ఇవ్వలేకపోతున్నామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
అట్లా చెప్పలే అన్న, ఆయన స్టార్టింగ్లో ఏమన్నాడు తెలుసా, టీఆర్ఎస్ పార్టీలో ఖజానా ఉంది, వాళ్ళు దోచుకున్నారు, అన్నీ నేను తెస్తా అని చెప్పేసి మాట ఇచ్చిండు అన్న. ఇదే లైబ్రరీలో అన్నాడు. రాహుల్ గాంధీకి తీసుకొచ్చి అన్నాడు ఖజానాలో పెద్ద పెద్ద పైసలు కట్టలు కట్టలు ఉన్నాయని, నేను తీసుకొస్తా అన్నాడు అన్న. ఆ విషయం మాట్లాడు. ఇప్పుడు లేదని చెప్తే నువ్వు దిగిపో, మళ్ళా అయిపోతుంది మ్యాటర్. వేరే వాళ్ళు వచ్చి ఏదైనా చేస్తారు కదా అన్న, వాళ్ళ ఆస్తులు అమ్ముతారో ఏం చేస్తారో, చాలామంది ఉన్నారు కదా, నువ్వు దిగిపో, ఎందుకు తిట్టించుకుంటున్నావు?
ఎందుకు అన్నీ చేస్తున్నావు? రేపు స్థానిక ఎలక్షన్లో చూపిద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. అందరం కలిసి నిరుద్యోగులం కట్టుకట్టుగా ఉండి మేము అందరం కలిసి ఆయనకైతే ఓడగొడతాం మన పక్క. ఈసారి మళ్ళా రారు, తిరగరు, ఏం చేసినా మేమైతే పక్కా మా స్థానిక సంస్థ ఎలక్షన్లో మేమైతే నిరూపించుకుంటాం మన నిరుద్యోగులంగా మా అచ్చంపేట కాన్స్టిట్యున్సీ నుంచి.
గ్రూప్ గ్రూప్ వన్ అంశంలో పారదర్శకతోటి మేము ఎగ్జామ్ కండక్ట్ చేసినామంటూ ప్రభుత్వం చెప్పింది, టీజీపీఎస్సీ కూడా చెప్పింది. కానీ ఎక్కడ కూడా పారదర్శకత పాటించలేదు. మొత్తం కూడా చెల్లా చెదురుగా ఏదైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేసారు, దానివల్ల విద్యార్థులు నిజమైనటువంటి నిరుద్యోగులకు అన్యాయం జరుగుతుందని అనేక సందర్భాల్లో మీరు చెప్పారు.
అదే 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 అవుతున్నాయన్న, అదే అదే
కానీ ప్రభుత్వం కూడా ఎక్కడ ఈ విషయంలో పట్టించుకోకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయడం, రిజల్ట్ ఇవ్వడం ఎట్లా చూస్తారు?
నేను అంటున్నా. మేము మేము ఎందుకున్నాం ఈడ, మేము ఎందుకు అరుచుకుంటున్నాం మీ ముందరకు వచ్చి, ఎందుకు ప్రెస్ మీట్కి వచ్చినాం మేము? మాకు పట్టించుకుంటలేడనే కదా. ఇప్పుడు గ్రూప్ అని ఉన్నా పట్టించుకుంటలేడు, ఏమున్నా పట్టించుకుంటలేడు. ఎవరిని పట్టించుకుంటుండినా? ఏం చేస్తున్నాడు? ఇంటెలిజెన్స్ లేదా? పెట్టుకోరి మళ్ళా లైబ్రరీ నుంచి తీసుకోరి. మా వాళ్ళు మంచి మంచిగా చదువుకున్నారన్నా, ఏజ్లు అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు కాలే, మంచి మంచి వాళ్ళు ఉన్నారు, తీసుకోండి. వాళ్ళు పని చేయకుంటే పోయిన ప్రభుత్వంలో వాళ్ళు ఉన్న వాళ్ళు పని చేయకపోతే మాకు తీసుకోండి, మేము వస్తాం. మాతోనే చర్చించకుండా ఎవరెవరితోనే చర్చించుకుంటా మీరు ప్రభుత్వాలు నడిపిస్తే కాదన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అనుకున్నది ఏంది, నిధులు నియమాలు కావాలని చెప్పేసి, మనకి ఏం లేదని చెప్పేసి అర్థమైంది. ఇప్పుడు ఏ లైబ్రరీలో ఎవరు లేరు, ఏ హాస్టల్లో ఎవరు లేరు, అందరు ఊరికి పోయారు. ఊర్లలో పోయి మా తల్లిదండ్రులతో మభ్యపెట్టి మాట్లాడి వాళ్ళ మా గోస చెప్పి మేము ఈసారి అయితే స్థానిక ఎలక్షన్లో వాళ్ళకు ఓడగొడతాం.
నిరుద్యోగులంతా ఉద్యోగాలు వద్దంటూ కూడా ధర్నాలు చేస్తున్నారంటూ కూడా రేవంత్ రెడ్డి అంటున్నారు.
అన్న మేము ధర్నాలు చేసినప్పుడు మీరు ఎవరైనా వచ్చిరా? మీ మీడియా అయితే రావాలి కదా. మేము ధర్నా చేసి వద్దు అని చెప్పేసి మీరు చెప్తే ధర్నా మీడియా వాళ్ళు రావాలి కదా. ఈరోజు మీరు వచ్చిర్రు కదా, ఆ రోజు మేము వద్దని చెప్పినప్పుడు రావాలి కదా. అరే మీరు ఎందుకు వద్దన్నారా అని చెప్పేసి మేము ఏ రోజైనా పెట్టినామా? ఎవరైనా చెప్పిరా? ఏ నిరుద్యోగి అయినా చెప్పిండా ఇట్లా? చెప్పలే అన్న. వాళ్ళు అనవసరమైన పుకారు మాటలు మాట్లాడుతున్నారు. ఏం చేయాలో మేము చేసి చూపిస్తాం అంతే. ఓకేనా?
అంటే పదే పదే నిరుద్యోగులను కించపరిచేటట్టు రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు అంటూ కూడా మీ నిరుద్యోగులు వాపోతూ ఉన్నారు. ఎట్లా చూస్తారు అది?
అదే అంటున్నా అన్న, నేను ఇప్పుడు రేవంత్ రెడ్డి ఊరే మాది అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, ఎవరు ఏంది అనేది మేము మాట్లాడతాం. ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎవరు ఏంది అని చెప్పేసి అచ్చంపేట కాన్స్టిట్యున్సీలోనే మాట్లాడతాను నేనైతే. నేను ఎక్కడికోను మా ఎమ్మెల్యే దగ్గరనే పోతా, సార్ పరిస్థితి ఇదంట, ఆయన ఒప్పుకొని ఆయన దగ్గర తీసుకుపోతాడా మా సమస్య. ఎందుకంటే వీళ్ళు విడివిడిగా అంటే కాదన్న, ఇక్కడ ఏమవుతున్నా అంటే మేము ఏం చేసినా వాళ్ళు వీళ్ళు మాకు డబ్బులు ఇస్తున్నారు అందుకోసం మేము వస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. మాకు వాళ్ళు వీళ్ళు డబ్బులు ఇచ్చి అంతా మేము పేదవాళ్ళం కాము
అవును, ఇంకొక ప్రస్తావన కూడా ఉంది. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు సంబంధించి కొంతమంది వీళ్ళందరినీ కూడా ఎరగా వేస్తూ వాళ్ళందరినీ కూడా రెచ్చగొడుతూ ధర్నాలకు కావచ్చు, నిరసనలకు కావచ్చు తోలుతున్నటువంటి పరిస్థితి ఉందంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే మరి బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు ఏమైనా రెచ్చగొడుతున్నారా మిమ్మల్ని?
అన్న. నేను ఏమంటున్నా అంటే మేము బీఆర్ఎస్ వద్దని చెప్పేసే కదా కాంగ్రెస్ని గెలిపించుకున్నాం, అవునా కదా? ఈ పూర్తి సమయాలు ఐదు సంవత్సరాలు అయితే చూడాలి కదా.
చూడనిస్తలేడు. మాకు ప్రియారిటీ ఇవ్వాల్సిన ఆయన ఇస్తలేడు. అలాంటప్పుడు మాకు సపోర్ట్ అయితే ఉండాలి కదా. మాకు జైల్లో వేస్తురన్న, కేసులు అవుతున్నాయి, ఎవరు తీసుకొస్తారు మాకు? మా పేరెంట్స్ ఏమైనా తెలుసా? హైదరాబాద్ మొత్తం తెలుసా ఏమైనా? వాళ్ళ ఊర్లలో కూలి చేస్తారు కదా అన్న, మాకెవరు తీసుకొస్తారు బయట?
అంటే రేవంత్ రెడ్డి అన్నాడు కదా, శాంతియుతంగా ఎవరైనా నిరసన తెలియజేసుకునేటువంటి అవకాశం మేము కల్పిస్తామని చెప్పారు. మరి అలాంటి పరిస్థితుల్లో మీ అందరిని ఎందుకు జైలుకు పంపించారు?
అవునా, మేము శాంతియుతంగానే చేస్తుంటే జైల్లో గుంజుకోబోతురు. పొద్దుగాల తీసుకోబోతున్నారు, లెవెన్ టు వన్ తీసుకోపోతే నైట్ మిడ్ నైట్ లేడీస్లను కూడా చూసుకోకుండా లోపలేస్తున్నారు. మేమైతే జెంట్స్ అన్నా ఉంటాం మేము. లేడీస్ల పరిస్థితి, అమ్మాయిల పరిస్థితి అన్నా, ఒక్కొక్కరు ఏజీలో అయి తిరుగుతున్నారు, అబ్బా అబ్బాయిలు అట్లా తిరుగుతున్నారు. తినడానికి డబ్బులు లేవన్నా, ఎవరి జేబులో చూసినా ఐదు వందలు ఉండవనా. హాస్టల్ పోతా ఇటు చూస్తే ఎవరి దగ్గరనైనా రూపాయి ఐదు రూపాయలు పది రూపాయలు రూపాయి ఐదు రూపాయలు పది రూపాయలు కూడా పెట్టుకుంటా నెల మొత్తం గడవాలన్నా. ఊరు నుంచి పంపిస్తేనే అది కూడా ఎవరి దగ్గరనో అప్పు సప్పు తీసుకొచ్చి హాస్టల్లో ఎవరిని చెప్పుకోలేక తిరుగుతున్నామన్నా మేమైతే. నిజంగా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, మీరు కూడా చూస్తున్నారు. ఈసారి రివెంజ్ కన్ఫామ్ కన్ఫామ్. వాళ్ళకి ఎట్లా ఓడగొట్టినామో మిమ్మల్ని కూడా అట్లనే ఓడగొడతాం, ఇదైతే కన్ఫామ్ అన్న.
సార్, ఈ ఈరోజు నేను ఆర్టీవీ న్యూస్ నుంచి ఒకటే కోరుతున్నాను, మీరు మాలాంటి నిరుద్యోగులు ప్రోత్సహించడం మాకు చాలా గౌరవకారణంగా ఉంది. అయితే నేను చెప్పు మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈరోజు హైకోర్టు నోటిఫికేషన్ ఇచ్చింది. ఆ రోజు ఈ ఫలానా గ్రూప్స్ అవి రద్దని చెప్పేసి కూడా ఆ హైకోర్టు నోటిఫికేషన్ ఇచ్చింది. హైకోర్టు ఎవరి స్థానంలో ఉందో, మీ మీ ఇప్పుడు ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ పార్టీకి వచ్చేసి కొంత అంత కాకుండా కొంతనే సపోర్ట్ చేస్తుంది. సరే, హైకోర్టు నోటిఫికేషన్ ఇచ్చింది, దాన్ని మీరు ఏదో పుచ్చుకోవాలని చేసి చెప్తా చేస్తారు. అది ఎన్ని చేసినా ఏం చేసినా మీ గవర్నమెంట్ మాత్రం మా నిరుద్యోగులకి ఏ ఏ ఏ విధంగా అయినా ఏ ఏ ఏ సపోర్ట్ లేకున్నా ఏ సపోర్ట్ ఉన్నా మా నిరుద్యోగులకి మాత్రం మీరు మోసం చేయాలని అనుకుంటే మాత్రం మీ అది మీ పిచ్చితనం. అది ఏంటంటే హైకోర్టు కూడా ఇచ్చింది, దానికన్నా ముందు మేము ఎక్కడెక్కడ స్టే చేసినాం, ఎక్కడెక్కడ బెంచ్ చేసినామో, ఏ బెంచ్లో ఏ పిటిషన్ ఇచ్చినామో మాకు తెలుస్తుంది. ఆ గవర్నమెంట్ ఎలాగే కులగొట్టినాం, అదే చేసిందని చెప్పేసి ఆ గవర్నమెంట్ కులగొట్టినాం. నీ గవర్నమెంట్ కులగొట్టడం ఒక లెక్క. ఈరోజు హైకోర్టు ఇచ్చింది, రేపు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తాం. సుప్రీంకోర్టు ఇచ్చేదాకా కూడా మేము వెళ్తాం. తీసుకుని వచ్చే బా టాలెంట్ మాకుంది. ఏంటంటే మీలాగా మేము మూర్ఖులం కాదు సార్. ఉద్యోగం ఇప్పుడు మీకు అధికారం రాకన్నా ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట చెప్పడం మాకు చేత కాదు. ఏంటంటే మా ఆవేదన ఏదంటే ఏంటంటే మాకు వయసు అయిపోతుంది, మా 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 ఫ్యామిలీ సిచ్యువేషన్ మాకు బరువు అవుతుంది సార్. పలానా స్టేజ్కి వచ్చిన తర్వాత ఏ మొగాడైనా ఏ ఆడపిల్లైనా చదువుతుందని చెప్తే ఏదో అనుకుంటారు. మేము ఇక్కడ చదువు ఏదో ఆశలు పెట్టుకొని మేము ఇక్కడ వచ్చి మేము ఇంత ఇంత సిన్సియర్గా మేము స్ట్రగుల్ చేసి చదువుతుంటే మేము రెంటు కట్టలేక, తినలేక, తిండి తినలేక, అప్పులు చేయలేక మేము అంత కష్టపడుతుంది, మీరు ఇవన్నీ ఉద్యోగాలను ఇచ్చినట్టు చెప్పడం ఎంత సహజం సార్?
అంటే ఉద్యోగాలను ఇవ్వాలని ప్రభుత్వం అనుకుంది, కాకపోతే నిరుద్యోగులంతా కలిసి ఉద్యోగాలు వద్దంటూ కూడా ధర్నా చేస్తున్నారని చెప్తా ఉన్నారు.
సార్ నేను ఒకటే కోరుతున్నాను ఈ టీవీ ఈ ఆర్టీవీ న్యూస్ నుంచి సార్, మేము ఏనాడు మాకు ఉద్యోగాలు వద్దు, మాకు ఉద్యోగాలు వద్దు, అవసరం లేదని చెప్పేసి ఏనాడు మేము కోరలేదు సార్. ఈ మాటను మాకు క్షమించండి. అండ్ ఈ మాటను కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏంటంటే నేను నేను ఉస్మానియాలో ఉంటున్నా, అక్కడే ఉంటున్నా, ఇప్పుడు కూడా చదువుతున్నా, స్టిల్ ఇక్కడే చదువుతూనే ఉన్నా. మేము ఏనాడు మిమ్మల్ని కోరలేదు సార్ రేవంత్ రెడ్డి గారు. ఏంటంటే ఒకేసారి రెండు నోటిఫికేషన్లు మూడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు సార్ ఒకేసారి నోటిఫికే రెండు నోటిఫికేషన్ ఇస్తే ఈ రాసినప్పుడు ఇది ఇబ్బంది అవుతుంది, చదువుకోవడానికి మాకు టైం లేదని చెప్పేసి ఎక్స్టెండ్ చేయమని చెప్పాము. అంతేగాని మీరు నోటిఫికేషన్ ఇచ్చింది మాకు వద్దని చెప్పేసి ఏనాడు ర్యాలీ చేయలేదు. అమీర్పేటలోకి వెళ్ళి ర్యాలీ చేస్తాం మేము. ఏనాడైనా అమీర్పేటలో నిరుద్యోగ ఏనాడైనా ర్యాలీ చేసిండా? ఏం చెప్తున్నారు సార్ ముఖ్యమంత్రి గారు? మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు ఆరు ఉస్మానియా యూనివర్సిటీలో ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏనా అమీర్పేటలో ఏనాడ ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఉందా? అక్కడ ఉన్నది కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళకి, డెవలపర్ డెవలపర్స్ వాళ్ళకే ఉంది. అది కూడా మీలాంటి చెప్ప చెప్పొద్దు కానీ అది కూడా ఎవరు ఉన్న వాళ్ళు చేసుకుంటారు సార్. ఆ పని మేము చేయలేం. మేము ఏంటంటే నిరుద్యోగులం, మేము చాలా వెనుకబడి కుటుంబం నుంచి వచ్చినాం సార్. మా తల్లిదండ్రులు ఎంత కష్టపడితే కానీ మేము ఇక్కడ దాకా రాలేం. దాని వెనుక చాలా కష్టం ఉంది సార్. అంతేగాని మేము మీరు ఇచ్చిన ఇచ్చిన నోటిఫికేషన్ వద్దని చెప్పేసి ఏనాడు కూడా ర్యాలీ ఉద్యమాలు చేయలేదు సార్.
నిజమైన నిరుద్యోగులంతా కూడా బుక్ పట్టుకొని ఇంట్లో చదువుకుంటున్నారు, ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం ఉంది. కావాలని కొంతమంది ఏదైతే నిరుద్యోగులం అని చెప్పుకుంటూ పెయిడ్ బ్యాచ్ రోడ్ల మీదకి ఎక్కి ధర్నా చేస్తున్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు అంటూ కూడా రేవంత్ రెడ్డితో పాటు ఇతర కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలు అంటున్నారు.
సార్ పెయిడ్ బ్యాచ్ చేసే వాళ్ళం ఉంటే మేము ఇలా ఎందుకు ఉంటాం సార్? నా వయసు ఇరవై ఆరు ఏళ్ళు, నేను పెయిడ్ బ్యాచ్కి అయితే ఇలా ఎందుకు చేస్తాను సార్? ప్లస్ నిరుద్యోగుల తరపు నుంచి ఎందుకు వస్తాను నేను? నాకేం అవసరం సార్? పెయిడ్ బ్యాచ్ అనేది అపోహం సార్. మీరు అలా వేరే పార్టీ వాళ్ళు మాకు సహకరిస్తున్నారు, వాళ్ళు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి చెప్పడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. వేరే పార్టీ వాళ్ళు ఎవరు మా జీవితాలను బాగు చేయలేరు సార్. వాళ్ళు ఏమైనా ఉద్యోగాలు ఇవ్వలేరు సార్, వాళ్ళు ఏమైనా నోటిఫికేషన్ ఇవ్వలేరు సార్. కేవలం అధికారంలో ఉన్న పార్టీ మాత్రమే, అధికారంలో ఉన్న పార్టీ మాత్రమే నోటిఫికేషన్ జారీ చేయగలదు. అందుకని చెప్పేసి మా నిరుద్యోగుల నుంచి మేము
అంటే వాళ్ళు రెచ్చగొడుతుంటే మీరు రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు అంటున్నారు.
ఎవరు రచ్చగొట్టలేదు సార్. మేము కేవలం ఇక్కడ వచ్చింది ఎందుకంటే మీరు లేని నోటిఫికేషన్ ఇచ్చినామని చెప్పేసి చెప్పారు, అందుకని చెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చాము. అంతేగాని ఎవరో పార్టీ వాళ్ళు మీకు సపోర్ట్ చేసారు మేము వచ్చినా అని చెప్పేసి చెప్పడం ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి అపోహలు మళ్ళీ చేస్తే మాత్రం ఈసారి మీ ఫామ్ హౌస్కే ముట్టడి చేస్తాం. అక్కడ ఎంతమంది ఇంటెలిజెన్స్ ఉన్నా కానీ ఇలా రావాలో కూడా మాకు ఇంటెలిజెన్స్ ఉంది. మేము చదువుకున్నాం సార్, ఏ రూట్లో రావాలో మాకు కూడా తెలుసు, రూట్ మ్యాప్ మాకు కూడా తెలుసు. అదే కానీ మీరు వేరే పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఉన్న నోటిఫికేషన్లు ఇస్తే వద్దని చెప్పేసి ర్యాలీ చేస్తున్నారని చెప్పేసి మీరు చెప్తే మాత్రం నెక్స్ట్ టైము ఈసారి ఎలా ఉంటుందో మీరు మేము చేసి చూపిస్తాం, చెప్పం. లోకల్ బాడీ ఎలక్షన్స్ కన్నా ముందు ఏదో ఒక నోటిఫికేషన్ మంచి గట్టి నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత వెళ్తే బాగుంటుంది, అంతేగాని ఇవ్వకుండా వెళ్తే కూడా బాగుండదు.
అంటే గతంలో ఎప్పుడు లేని విధంగా ఏడాది కాలంలోనే యాభై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ కూడా రేవంత్ రెడ్డి బీహార్ ఎన్నికల్లో భాగంగా అక్కడ చెప్పిండు.
ఎప్పుడో సార్ రేవంత్ రెడ్డి గారు, మీరు బీహార్కి వెళ్ళడం, ఢిల్లీకి వెళ్ళడం, ఇక్కడ అక్కడికి వెళ్ళడం అదంతా బాగానే ఉంది. కనీసం మీకు ఇక్కడ ఉద్యోగ నిరుద్యోగులు ఇక్కడే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే అంత టైం కూడా మీకు లేదా? అక్కడికి వెళ్ళి యాభై వేలు ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి మీరు చెప్తుంటే ఇక్కడ మేమెందుకు ర్యాలీ చేస్తాం సార్? ముట్టడి ఎందుకు చేస్తాం సార్? మీరు అదే చెప్తున్నారు కదా, మీరు కూడా చదువుకున్నారు కదా, అలా చెప్పడం మీ గవర్నమెంట్కి లాభమా మీకు లాభమా? ఒకటే కోరుతా ఉన్నాను, ఇలా వేరే పక్క రాష్ట్రాలకు వెళ్ళి మా రాష్ట్రానికి ఇంత ఇన్ని యాభై వేలు ఉద్యోగాలు, అరవై వేలు ఉద్యోగాలు, లక్ష ఉద్యోగాలు, రెండు వేల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పేసి చెప్తే మాత్రం బాగుండదు. ఆ రాష్ట్రానికి వెళ్ళి కూడా మేము ర్యాలీ చేయగలం. ఆ రాష్ట్రానికి వెళ్ళి కూడా అక్కడ ప్రపోజల్ ఇచ్చి అక్కడ పర్మిషన్ తీసుకొని అక్కడ ర్యాలీ చేయగలం. ఈసారి ఈ రాష్ట్రానికి చెందిన సీఎం ఇక్కడికి వస్తే తరిమి కొట్టండి, మాకు అక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇక్కడ వచ్చి ఇక్కడ వచ్చి ఉద్యోగాలు ఇచ్చారని ఎలా చెప్పారని చెప్పేసి ఈసారి వస్తే తరిమి తరిమి కొట్టండి అని చెప్పేసి కూడా అక్కడ అక్కడికి వెళ్ళి ప్రపోజల్ పెట్టి వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిందే నిరుద్యోగులు అని చెప్తా ఉంటాడు. మరి నిరుద్యోగులు ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంటే రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా మిమ్మల్ని పిలిపించుకొని మాట్లాడిన దాఖలు లేవు. కానీ కోదండరామ్ రెడ్డికి సంబంధించి కూడా ఆయన ఉద్యోగ పదవి పోతుందనే నేపథ్యంలో ఆయనకు తప్పకుండా ఎవరు అడ్డుకున్నా కూడా పదవి ఇస్తా అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. ఎట్లా చూస్తారు ఇది?
సార్ మొన్న క్యాంపస్లో వచ్చినప్పుడు మీరు ఒక మీటింగ్లో చెప్పారు, ఏమని చెప్పారంటే, సార్ మేము ఒక నిరుద్యోగి, ఒక సరే ఏదో ఒక ఉద్యమకారుడు ఉండొచ్చు కోదండరామ్ గారు, ఆయనకి మేము కష్టపడి ఎమ్మెల్సీ ఉద్యోగాలు ఇప్పించామని చెప్పేసి మీరు చెప్పారు. సరే మీరు ఆ ఎమ్మెల్సీ పదవి ఇప్పించారు సార్, ఏంటంటే ఇప్పుడు అందరికీ అలాగే ఇప్పించుకుంటూ పోతారా? అందరికీ అలాగే ఇప్పించుకుంటూ పోతారా? మీరు అన్నదానికి నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మీరు పదివేల ఉద్యోగాలు ఇచ్చారు కదా, అందులో సగం ఉద్యోగాలు మింగిరు, అమ్ముకున్నారు. నేను చెప్తున్నాను, కుల్లా కుల్లా చెప్తున్నాను, అందులో ఉన్నదే సగం ఉద్యోగాలు మీరు మింగిరు. అక్కడ అక్కడ వీసీని చేశారు. ఇప్పుడు వీసీ పేరు చెప్పాల్సిన అవసరం లేదు, వీసీని చేశారు. వీసీని చేశారు, ఎందుకు చేశారు? ఒక దళితుడిని చేస్తే నా మీద సింపతి వస్తుంది, ఆ సింపతితో నేను ఇంకో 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 ఐదు ఐదేళ్ళు నేను ఉండవచ్చు అని చెప్పేసి సింపతితో మీరు ఒక ప్లాన్లో వచ్చారు. కానీ ఆ పప్పులేం ఉడకవు రేవంత్ రెడ్డి గారు. మీరు ఒకటే గ్రహించాలి ఏంటంటే, సరే మీరు పదవిలో ఉన్నప్పుడు మీ చల్లుతుంది, మీ అధికారం నడుస్తుంది, నడిపేయండి, కానీ మా నిరుద్యోగులకి అన్యాయం మాత్రం చేయకండి.
అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆ రోజు మీ దగ్గరికి వచ్చిండు. అశోక్ నగర్ కావచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, ఇదే సోమయాజి కూడా ప్రెస్ క్లబ్ కావచ్చు, మీ పక్షాన మాట్లాడిండు. మరి ఈరోజు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చినా ఖచ్చితంగా న్యాయం చేస్తామన్నారు. న్యాయం చేయడం అనేది పక్కన పెడితే మీ మీద దాడి చేపించడం, పోలీసులతోటి అరెస్టులు చేపించడం, కేసులు పెట్టడం, జైలుకు పంపించే ప్రయత్నంలో కూడా ప్రభుత్వం చేస్తుందని చాలా సందర్భాల్లో మీరే చెప్పారు. ఇదంతా ఎట్లా చూస్తారు ఒక నిరుద్యోగిగా?
సార్ యాక్చువల్గా మీరు క్యాంపస్కి వచ్చారు, క్యాంపస్కి వచ్చినప్పుడు మూడు రోజుల నుంచి అక్కడ ప్రెస్ వాళ్ళు వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చినప్పుడు మేము మాట్లాడినాం. ఎవరెవరైతే మాట్లాడిరో వాళ్ళని రూమ్ హాస్టల్ అరెస్ట్ చేసి హాస్టల్లో అరెస్ట్ చేశారు. అది మంచి పద్ధతేనా సార్? ఒక యూనివర్సిటీకి ఒక సీఎం వస్తున్నారంటే మాకు ఎలా ఉండదు, చూడాలని మాకు ఉండదా? నేను ఏనాడు నీ ముఖం చూడలేదు లైవ్గా, చెప్తున్నాను సార్, అలా తప్పుగా ఏం చెప్పలేను, కానీ ఏనాడు కూడా మీ ముఖం మేము రియల్గా చూడలేదు. మాకు ఆశ ఉంటుంది చూడాలని చెప్పేసి. అయితే మూడు రోజుల కన్నా ముందు నుంచే ట్వంటీ వన్కి వస్తానని చెప్పారు మీరు. ట్వంటీ వన్కి వస్తానని చెప్పేసి పోస్ట్ పోన్ చేసుకున్నారు. అంటే మా మీ మాతో భయమానా, లేకుంటే మీ చేతకాని ప్రభుత్వంతోనా? మీరు ఒక ఒకళ్ళు వెస్త అధికారంతో వస్తున్నప్పుడు ఎలా ఉండాలండి? ప్రజలు, ఉద్యోగులు, నిరుద్యోగులు నిన్ను ప్రేమించేలా ఉండాలి కానీ అసహించుకునేలా ఉండకూడదు సార్. మీరు ఒక అధికారంలో ఉన్నారు, అలా ఉండొద్దు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇదంతా వద్దు సార్. అక్కడ గ్రామాలలో కూడా అందరిని ఇబ్బంది పెడుతున్నారు ఒక దాని మీద. ఇక్కడ ఇక్కడ సిటీలో కూడా ఉన్న నిరుద్యోగులు అందరినీ తరిమి కొడుతున్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ లేవని చెప్పేసి. ఇంకా ఎన్ని సంవత్సరాలు కట్టగలం సార్ రూమ్ రెంట్? ఎన్ని సార్? ఒక పూట తింటే ఒక పూట తినలేం సార్. అంత కష్టంగా ఉంది మా పరిస్థితి. నిజంగా ఇది చెప్పాలని చెప్పలే చెప్పాలని కాదు, చాలా ఘోరంగా నేను ఇక్కడ చెప్తున్నా కానీ చెప్పలేని చాలామంది ఉన్నారు వెనకాల. ఎందుకంటే మేము ఈరోజు రేపు రేపటి నాడు మేము మాకు ఉద్యోగాలు వస్తే మా జీవితాలు బాగుపడతాయని చెప్పేసి ఆశతోటి మేము ఏదో పోరాటం చేస్తుంటే దాన్ని మీరు ఇలా వ్యతిరేకంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు సార్. ఒకటే కోరుతా ఉన్నాను, కొంచెం దయ చూడండి మాకెళ్ళి, చూడకుంటే మాత్రం బాగుండదు
అంటే గెలిచిన వెంటనే వీళ్ళు నిరుద్యోగులు తీసుకొచ్చిన ప్రభుత్వం అని రేవంత్ రెడ్డి చెప్పిండు. మా నిరుద్యోగులు చనిపోతూ ఉన్నారు, ఆత్మహత్యలు కూడా చేసుకుంటూ ఉన్నారు. రేవంత్ రెడ్డి మళ్ళీ వాళ్ళని పరామర్శించట్లేదు, వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకోవట్లేదు. ఎట్లా చూస్తారు ఇది?
సార్. ఊ అంటే ఢిల్లీకి, ఊ అంటే వేరే రాష్ట్రానికి వెళ్ళేసి మీరు తిరుగుతుంటే ఇక్కడ మన ఉన్న రాష్ట్రాన్నే సరిదిద్దలేకపోతున్నావు, పక్క రాష్ట్రానికి వెళ్ళి ఏం సరిదిద్దావు సార్? మీరు ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చిందే మేము నిరుద్యోగులం. నేనే మా బెజార్లో పదిహేను ఓట్లు నేను వేయించాను. సరే, నేను తక్కువ ఓట్లు వేయించి వేయించి ఉంటాను, కానీ అది వేరే పార్టీ వాళ్ళకి వెళ్ళాల్సిన ఓటు కూడా నేను వేయించాను. కాంగ్రెస్కి ఎందుకు వేయించాను? ఈ గవర్నమెంట్ వస్తే మా బతుకులు మారుతాయి, మన జీవితాలు మారుతాయని చెప్పేసి నేను వేయించాను. అంతేగాని మీలా గెలిచి గెల గెలవకన్నా ముందు ఒక మాట, గెలిచిన తర్వాత ఒక మాట మాట్లాడడం ఎలా సార్? ఇది మంచి పద్ధతి కాదు కదా. ఇది ఇలాంటి మానుకోండి సార్. మేము చాలా కష్టపడ్డాం మీ పార్టీ కోసం. సరే, నేను పార్టీలో ఉన్నా ఉన్నాను కానీ ఇక్కడ ఎక్కడ ఎక్కడ తిరగలేదు, కానీ ఊర్లో అయితే చెప్పాను నేను, మా వాళ్ళకి చెప్పాను, ఈ పార్టీకి వేయండి, ఈ పార్టీ వస్తే మనకు నోటిఫికేషన్ ఇస్తాడు, నాకు మాకు జాబులు వస్తాయి, మా నుంచి మీరు బాగుపడతారని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ మీరు వచ్చిన తర్వాత ఇంత రాడ్డేస్తారని చెప్పేసి మేము అనుకోలేదు సార్. ఇలా నీరసన మాకు తెలియ తెలియజేస్తారని చెప్పేసి మేము అనుకోలేదు. నేను ఒకటే చెప్తాను సార్, మేము
అంటే మిమ్మల్ని నమ్మి ఓటేసిన వాళ్ళంతా ఇప్పుడు ఏమంటున్నారు? ఎందుకంటే మీకు జాబ్స్ కూడా రాలేదు కదా.
సార్ ఎందుకంటే నేను మేము ఊరికి వెళ్తే తలపైకి దించులో దించు ప- పైన పైన ఎత్తుకోలేని పరిస్థితి, కింద దించుకుంటే తప్ప పైన ఎత్తుకోలేము. ఎందుకంటే ఇంకెన్ని సంవత్సరాలు ఉంటారో ఆ సిటీలో అని చెప్పేసి ఒకటే మాట. మా కింద ముప్పై నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు వచ్చినాయి సార్. ఎవరైనా అడగరా మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని చెప్పేసి ఇంట్లో అడుగుతుంటే మా అమ్మ నాన్నకి ఎలా ఉంటుంది సార్? ఇంకా ఎన్ని సంవత్సరాలు చదువుతాడు, ఇంకా చదువు పూర్తి కాలేదా అంటే ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు, ఇంకెన్ని రోజులు అధికారంలో ఉంటారా అని చెప్పిస్తే మీకు ఎలా ఉంటుంది సార్? ఇంకేం చేస్తున్నారు, ఏ- ఎలా ఉంటుంది సార్? సార్ ఇది
ఎన్ని సంవత్సరాల నుంచి హైదరాబాద్లో మీరు ప్రిపేర్ అవుతా ఉన్నారు కాంపిటీషన్?
సార్ నేను ఇక్కడికి వచ్చి ఫస్ట్ నాకు డిగ్రీ అయిపోయిన తర్వాత వచ్చింది సార్. ఆ తర్వాత పీజీలో అడ్మిషన్ వేసుకున్నాను క్యాంపస్లో వేసుకున్నప్పటి నుంచి నేను ప్రిపేర్ అవుతూనే ఉన్నా స్టిల్ ఇప్పటిదాకా. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు రాస్తే క్వాలిఫై అయినాం, వాళ్ళేమో రద్దు చేశారు, మళ్ళీ క్వాలిఫై అయినాం, మళ్ళీ రద్దు చేశారు. ఆ గవర్నమెంట్ చెత్త గవర్నమెంట్ అని చెప్పేసి దాన్ని కుల్లగొట్టి మీ గవర్నమెంట్ మేము ప్రోత్సహిస్తే మీకు మేము గెలిపిస్తే మీరేంటి సార్ రాడ్ వేస్తున్నారు ఎంత పెద్దది? ఇది మంచి పద్ధతి కాదు సార్. మేము రాడ్ వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాం. లోకల్ బాడీ ఎలక్షన్ కన్నా ముందు మీరు ఏదో ఒక మంచి నోటిఫికేషన్, గట్టి నోటిఫికేషన్, భారీ మెజారిటీతో ఉన్న నోటిఫికేషన్ ఇస్తే బాగుంటుంది. లేకుంటే ఈ గవర్నమెంట్ మాత్రం కుల్ల కొడతామని చెప్పేసి ఈ ఈ ఆర్టీవీ న్యూస్ మున్- ద్వారా నేను చెప్పదలుచు.
మేము ఇక్కడ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి కారణం ఏంటిదంటే, నిరుద్యోగులు ఆహ్, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్యాలెండర్ రిలీజ్ చేశారు. బట్ క్యాలెండర్ రిలీజ్ చేశాడు, జస్ట్ నామకే వాస్తే అన్నట్లు ఉంది. ఆ రిలీజ్ చేశారు, అందులో ఉద్యోగాలు ఈ పలానా డేట్ నుంచి పలానా డేట్కి ఉద్యోగాలు ఇస్తాము, ఆ పోస్టులు ఇస్తాము, అది భర్తీ చేస్తాము, జూన్ సెకండ్ వరకు అన్నీ అయిపోతుంది, ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అని అలా చెప్పారు. కానీ ఏ, మాకు ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినా ఆ, దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఇప్పుడు మేము ఆ జాబ్ క్యాలెండర్ కోసం వన్ ఇయర్ అవుతుంది, నెక్స్ట్ అక్టోబర్ వస్తే వన్ ఇయర్ అవుతుంది. ఇంకా ఎన్ని రోజులని మేము వెయిట్ చేస్తూ ఉంటాము. మేము చాలాసార్లు రిక్వెస్ట్గా వినతి పత్రాలు అవి ఇవన్నీ చాలా ఇచ్చాము. ఆ, గాంధీ భవన్కి రమ్మని చెప్పారు, బట్ ఆ రోజు మేము వెళ్ళినాం, కాకపోతే దాన్ని రివర్స్గా తీసుకున్నారు. వాళ్ళే రమ్మని చెప్పేసి వాళ్ళే అరెస్ట్ చేశారు.
అంటే భట్టి విక్రమార్క రమ్మన్నారు కదా మిమ్మల్ని ఆ రోజు.
ఆ, ఆ, రమ్మని చెప్పారు, బట్ పిలిచి మరీ అరెస్ట్ చేశారు. అది ఎట్లా అన్- అది ఎలా జ- అంటే అలా ఎలా చేస్తారు?
అంటే ఈ మంత్రి కన్సర్న్లో లేదా మీరు వస్తారని, మీరు వెళ్తారని
మేము ఆ? ఆ, తెలుసు, వాళ్ళకు కూడా తెలుసు, వస్తున్నారని తెలుసు, వస్తున్నారని తెలుసు.
ఐడియా ఉండి అరెస్ట్ చేయించారా?
ఏంటో నిరుద్యోగులది ఏదో నిరసనలు ఏదో తెలుసుకొని వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేద్దామని ఆ రోజు అనుకున్నారు. బట్ అది మిస్కమ్యూనికే మిస్కమ్యూనికేషన్ అవ్విందో లేదో తెలియదు, కానీ వాళ్ళు ఎలానో అర్థం చేసుకున్నారు. ఆ రోజు కూడా నిరుద్యోగుల బాధ చెప్పుకొనియలేదు. సో మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. ప్రెస్ క్లబ్లోనైనా చెప్పుకుంటే మాత్రం కనీసం వాళ్ళకు వాళ్ళకి రీచ్ అవుతుందేమో అని చెప్పేసి. ఇంకా ఎన్ని రోజులు మేము హాస్టల్లో కూర్చొని చదువుతూ ఉంటాము.
అంటే ప్రజాభవన్లో అందుబాటులో ఉంటారు కదా ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి, ఉంటారు కదా అందుబాటులో, ఆయన కలిసే ప్రయత్నం ఏమైనా చేసారా?
మేము చాలా పర్మిషన్స్ అన్నీ తీసుకున్నాము.
ఉమ్.
కాకపోతే మా ఎనర్జీ డిపార్ట్మెంట్ తన మినిస్టర్ తనే కాబట్టి అతని పర్మిషన్స్ కోసము చాలా వెయిట్ చేసాము.
ఉమ్.
బట్ మాకు దొరకలేదు. మేము మా డిపార్ట్మెంట్ తరపు నుంచి అన్ని ఆఫీసెస్ తిరిగాము, మా నుంచి ఏం ప్రాబ్లం లేదు. సార్ అనుమతి ఇచ్చిండ్రంటే మేము విత్ ఇన్ వన్ వీక్ లోపు మీకు నోటిఫికేషన్ ఇస్తామని కూడా చెప్పారు.
అంటే ఓపెనింగ్ పోస్టులే ఉన్నాయి కదా, ప్రభుత్వం ఎందుకు పెట్టలేకపోతుంది? నోటిఫికేషన్స్ ఎందుకు ఇవ్వలేకపోతుంది?
ఏమో మరిగా తెలీదు.
ఏమా ఏం చేయబోతున్నారు రానున్న రోజుల్లో మీరు? కార్యాచరణ ఏమైనా తీసుకుంటున్నారు?
నోటిఫికేషన్స్ రాకపోతే మేమైతే మా ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందుకెళ్ళి బుక్స్ అక్కడే ముందు ముందు కూర్చొని అక్కడే చదువుతాం. మేము హాస్టల్లో ఇక్కడ ఏం చదవం, అక్కడే ఆ ఎస్పీడీసీఎల్ ఆఫీస్ ముందుకెళ్ళి అక్కడే బుక్స్ పట్టుకొని చదువుతాం.
ఉమ్. ఉమ్. అంటే జాబ్స్ ఇవ్వలేకపోయినా కూడా నిరుద్యోగ భృతి ఇస్తే కొద్దిగా ఉపశమనంగా ఉంటుంది.
నిరుద్యోగ నిరుద్యోగ భృతిని ఎవరు అడుగుతున్నారు? మేమేం అడగట్లేదు.
ఉమ్.
నిరుద్యోగ భృతి ఇచ్చి ఇంకా మమ్మల్ని సోమరులను చేస్తున్నారా?
ఉమ్.
అవసరం లేదు. దానిక దానికంటే ఒక ఉపాధి ఏదో కల్పించండి.
ఉమ్.
నిరుద్యోగ భృతి అని స్పెషల్గా యాడ్ చేసుకోవడం ఎందుకు?
ఉమ్.
అదంతా అవసరం లేదు. నిరుద్యోగ భృతి అని ఎవ్వరు స్పెసిఫిక్గా అడగట్లేదు.
ఉమ్.
అందరు నోటిఫికేషన్స్ కోసమే అడుగుతున్నారు. ఎన్ని రోజులు నిరుద్యోగ భృతి తీసుకొని బతుకుతావు?
ఉమ్.
నీ కాళ్ళ మీద, మా కాళ్ళ మీద మేము నిలబడాలి కదా, మాకు నోటిఫికేషన్స్ కావాలి. ఈ టైం దాటిపోయిందంటే మాకు ఎందులో దొరకవు. ప్రైవేట్ సెక్టార్లో అయినా మాకు ఇబ్బంది అవుతుంది, గవర్నమెంట్ సెక్టార్లో అయినా ఇబ్బంది అవుతుంది.
అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే పవర్ సెక్టర్లో కొంతమందికి నియామక పత్రాలు ఇచ్చినట్టు కూడా ఆ మధ్యకాలంలో వార్తలు కూడా వచ్చినాయి కదా.
ఏదైతే మన పెండింగ్ పెండింగ్ ఉందో అది ఎంతవరకు విడుదల చేస్తామని వాళ్ళకు నచ్చిన విధంగా మార్చుకునే అవకాశం ఉందా
కే అది కేసీఆర్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఉద్యోగాలు అవి అరవై వేల ఉద్యోగాలు.
ఉమ్.
ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఉద్యోగాలు అయితే కావవి.
సో అట్లా మనకు ఎక్కడ కూడా ఏ గుర్తింపు లేకుండా పోయింది, ఎక్కడ కూడా ఒక స్పష్టత
ఉమ్.
కేసీఆర్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన తర్వాత వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చేసి అరవై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాం మేము ఇచ్చినామని చాటింపు చేసుకుంటున్నారు.
లేదు, మనకు పెండింగ్లో స్పష్టత లేదు, అప్రెంటిస్షిప్లో స్పష్టత లేదు,
ఉమ్.
అది ఎంతవరకు కరెక్టు?
మనకు ఎక్కడ కూడా స్పష్టంగా లేకుండానే నడుస్తుంది.
వీళ్ళ వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఐదు వేల ఉద్యోగాలు ఏమో రిలీజ్ చేశారు, అంతకుమించి ఏం చేయలేదు.
ఆ స్పష్టత గురించి అని, ఆ స్పష్టత ఏంటిది అనేది కరెక్ట్గా ఒక నిర్దిష్టమైన ఒక ప్రణాళిక కానీ ఒక గుర్తింపు కానీ రావాలనే
ఏ డిపార్ట్మెంట్లో రాలేదు,
ఉమ్.
ఉద్దేశంతో వచ్చి ఇక్కడికి వచ్చినాము.
ఇప్పుడు మీ పవర్
ఇక్కడ వచ్చినందుకు మీ
పవర్ సెక్టర్
సెక్టర్లో కూడా
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
డిపార్ట్మెంట్లో కూడా రాలేదు. పవర్ సెక్టర్ డిపార్ట్మెంట్ వాళ్ళే రెడీగా ఉన్నారు వేయడానికి,
ఇక్కడ ముఖ్యంగా మనము
ఉమ్.
బట్ ఎనర్జీ మినిస్టర్ నుంచి పర్మిషన్ లేదు.
చర్చించుకోబోయే విషయాలు కొన్ని ఉన్నాయి. మన ముందు మీకు అన్ని తెలిసిన
ఉమ్.
దానికోసం మేము వెయిటింగ్.
విషయమే, ఆల్రెడీ వాట్సాప్లో దాదాపు వచ్చింది.
సార్ అపాయింట్మెంట్ తీసుకుందామన్నా కూడా అట్లా కూడా అపాయింట్మెంట్ కోసం కూడా మేము చాలా ప్రయత్నం చేస్తాం, బట్
అవి కాకుండా ఇక మీరు ఇంకెవరైనా చెప్పాల్సిన ఏమైనా ఉంటే కనుక
అంటే భట్టి
కుదరదు.
చెప్పొచ్చు. ముఖ్యంగా మన యొక్క డిమాండ్స్ ఏమున్నాయి అనేది దానికంటే
విక్రమార్క అందరికి అందుబాటులో ఉంటారని అంటున్నారు కదా.
అందరు ఇంకా ఆ విషయం అయితే నాకు తెలియదు.
ముందు స్టార్టింగ్ ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో భూభారతి చట్టం అంటే
బట్ మేమైతే పవర్ సెక్టర్ కోసం కాబట్టి మేము చాలా ట్రై చేసాము.
ఎన్నిసార్లు ట్రై చేశారు వెళ్ళడానికి మంత్రులతో?
తెలంగాణ ప్రభుత్వము ఏదైతే ఉందో ఆ తెలంగాణ ప్రభుత్వము
మేము టెన్ మంత్స్ నుంచి తిరుగుతున్నాం,
ఉమ్.
రైతాంగానికి రైతులకు ఉన్న భూ సమస్యలు
టెన్ మంత్స్ నుంచి తిరుగుతున్నాం.
ఆయనే అన్నారు కదా అసెంబ్లీలో ఖచ్చితంగా న్యాయం చేస్తాం కదా, జాబ్స్ ఇస్తామని చెప్పారు కదా.
తీర్చడానికి కొత్త చట్టాలని తీసుకొస్తున్నామని చెప్పేసి ఆర్ఓల చట్టాన్ని భూభారతిగా ధరణి ఉన్న ధరణిని కాక భూభారతి అనే
న్యాయం ఎక్కడుంది మీరే చూస్తున్నారు కదా. న్యాయం ఉంటే ఈరోజు ఇక్కడికి వచ్చి చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా.
ఉమ్. అంటే ప్రభుత్వం ఏర్పడి రెండేళ్ల కాలమైంది, ఇంకా మూడేళ్ల కాలం మాకుంది, ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు.
చట్టబద్ధత చేసి ప్రజల సమస్యలను భూ సమస్యలను
ఆ, దీని మీద మీరు పాజిటివ్ హోప్స్ ఉంటాయా?
సాల్వ్ చేసే విధంగా
పా ఇప్పుడు ఫర్ సపోజ్ ఏపీనే తీసుకోండి.
ఒక సిస్టాన్ని, అంటే పక్క రాష్ట్రంలో కర్ణాటక రాష్ట్రంలో ఏదైతే గత పదిహేను సంవత్సరాల నుంచి నడుస్తున్న సిస్టమ్ ఉందో లైసెన్స్ సర్వే సిస్టమ్, ఆ సిస్టానికి ఇక్కడ అమలు చేస్తే ఈ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఏపీ జా వచ్చారు, వాళ్ళ ఎమ్మెల్సీలు ఉన్నారు, నిరుద్యోగులకు మాట ఇచ్చుకున్నారు. మేము మీకు ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తామని ఓ మాట ఇచ్చుకొని వాళ్ళు ఎమ్మెల్సీలు అయ్యారు. ఎమ్మెల్సీలు అయ్యి ఇప్పుడు చూడండి ఎన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయి ఏపీ గవర్నమెంట్లో.
మన రాష్ట్రంలో గత వంద సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా ల్యాండ్ సర్వే ఎక్కడ కూడా జరగలేదు.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిపోయింది, వాళ్ళ వాళ్ళ దాంట్లో కూడా పవర్ సెక్టర్ రిలీజ్ అయిపోయింది.
భూములన్నీ ఎక్కడెక్కడ Nizam ప్రభుత్వంలో ఏదైతే నిజాం కాలంలో ఉన్న అవే టిప్పమ్స్ ఉన్నాయి, అదే భాష ఉంది, అవే హద్దులు ఉన్నాయి కాబట్టి అదే సర్వేలు, అవే డివిజన్లు, అవే సబ్ డివిజన్లు ఉన్నాయి కాబట్టి దాంట్లో మార్పులు చేర్పులు తీసుకొచ్చి ఆధునిక పద్ధతి లోపల డిజిటల్ భూ సర్వే చేసి డిజిటలైజేషన్ చేసి దానికి భూ ఆధార్ను అనుసంధానం చేసి ప్రతి ఒక్క వాళ్ళకు కూడా తన యొక్క హక్కులు, తన యొక్క
Next two thousand twenty six April లోపు వాళ్ళకి జాబ్ క్యాలెండర్లో మెన్షన్ చేసుకున్నట్లుగా వాళ్ళకి పవర్ సెక్టర్ నోటిఫికేషన్స్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు. అంటే అట్లా వాళ్ళు ఎమ్మెల్సీలకు వాళ్ళు మాట ఇచ్చుకున్నారు, నెరవేర్చుకుంటున్నారు. మా ఎమ్మెల్సీల మా ఎమ్మెల్సీలు ఏం చేశారు? వచ్చారు, అవును మా మా అండతోనే వాళ్ళు ఎమ్మెల్సీలు అయిపోయారు. బట్ మమ్మల్ని ఏమి ఇప్పుడు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఎమ్మెల్సీలు గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీలు గతంలో మీ వద్దకు వచ్చి మీకు మద్దతు తెలిపారు.
కోఆర్డినేషన్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని శాటిలైట్కు లింకప్ చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆర్ఓఆర్ చట్టాన్ని తీసుకురావడం జరిగింది.
మరి ఈరోజు అధికారంలో ఉన్నారు, మరి మిమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లేరు వాళ్ళని?
అది ఇంప్లిమెంటేషన్ చేయాలి అని అంటే లైసెన్స్డ్ సర్వేయర్స్ కావాలనే ఉద్దేశంతో తీసుకున్నారు.
అధికారంలో ఉన్న తర్వాత ఇంకా కడుపు నిండిన తర్వాత ఇంకా పట్టించుకోవడం ఎందుకులే అని మానేశారేమో.
ఎందుకంటే సర్వేయర్స్ రిక్రూట్ చేసుకునే పరిస్థితి లేదు.
అంటే ఉద్యోగాలు వద్దంటూ ధర్నా చేస్తున్నారు
ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితులలో
ఆ,
తెలంగాణలో అని చెప్తాను.
ఆర్థిక ఉన్న అవసరాలకు మించి లేదు కాబట్టి అక్కడ ఉన్న వాళ్ళకి జీతం లేదు కాబట్టి రిక్రూట్ జరగట్లేదు.
మా మీదనే రివర్స్గా సటైర్లు వేస్తున్నారు. ఆ, ఇందులో అంటే పొలిటికల్గా మాకు అవసరం లేదు, మేము పొలిటికల్గా ఎదగాలని అలాంటివి ఏం లేదు.
అందుకే లైసెన్స్ సర్వేలో తీసుకోవాలనుకున్నారు. ఈ తీసుకోవాలనుకున్న విషయాన్ని రాజకీయంగా లేదంటే ప్రభుత్వ అధికారికంగా ఏ విధంగా నోటిఫికేషన్ ఇచ్చారు, ఏ విధంగా పబ్లికేషన్ చేసారు అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే.
ఎవరో వాళ్ళు పొలిటికల్గా ఎదగడం కోసం నిరుద్యోగులను వాడుకుంటున్నారే తప్పిస్తే నిజమైన నిరుద్యోగులు చాలా నష్టపోతున్నారు. పొలిటికల్గా మాకు ఏం అవసరం లేదు. నోటిఫికేషన్స్ ఇస్తే మేము చదువుకుంటాం, రాసుకుంటాం, అంతే.
ఒక సంబంధిత మంత్రివర్యులు
పొలిటికల్తో మాకేం సంబంధం అసలు?
అంటే మీ అందరినీ కూడా బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు, అందుకని ధర్నాలు చేస్తూ ఉన్నారు, రాస్తారోకాలు చేస్తూ ఉన్నారు అని చెప్తారు.
మనకు రెవెన్యూ మినిస్టర్ మన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు
నిజం
బీఆర్ఎస్ ఎవరి
అనౌన్స్మెంట్ చేయడం జరిగింది.
ఉన్నారా నిజంగానే మీ వెనకాల ఎవరన్నా?
ఈ యొక్క రెవెన్యూ చట్టంలో వచ్చిన మార్పులను దాన్ని సాధించుకునేందుకు భూభారతిని సక్సెస్ఫుల్ గా మనము ఇంప్లిమెంటేషన్ చేసి ప్రజలకు న్యాయం చేయాలంటే లైసెన్స్ సర్వేలను ఎల్ఎస్ఏ సిస్టమ్ని తీసుకోవాలని చెప్పేసి ఆలోచించి ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.
మా మీరే చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ప్యూర్. కావాలంటే మా హాల్ టికెట్స్ అవన్నీ చెక్ చేసుకోండి, మేము ప్యూర్ నిరుద్యోగులమా కాదా అని తెలుస్తుంది. అదంతా పా ఏదో వాళ్ళ పర్సనల్ ఎదుగుదల కోసము స్టూడెంట్స్ని, నిరుద్యోగులను వాడుకుంటున్నారే తప్పిస్తే ఎంత అన్యాయం చేయాలనేది ఎవరు ఆలోచిస్తలేరు.
అది మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో ఐటీఐ సివిల్ చేసిన వాళ్ళు కావచ్చు, డిప్లొమా చేసిన వాళ్ళు కావచ్చు, ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కావచ్చు,
లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇంపాక్ట్ ఏమైనా ఉంటుందా ఇది?
ఇంపాక్ట్ ఏముంది తెలుస్తుంటుంది కదా, మీకు కూడా తెలుస్తుంటుంది కదా, మీరు కూడా తిరుగుతుంటారు లోకల్ బాడీ.
వాళ్ళతో పాటు ఇంటర్మీడియట్ సిక్స్టీ పర్సెంట్ ఎబో మార్క్స్ వచ్చిన వాళ్ళు, మ్యాథమెటిక్స్ లో మార్క్స్ వచ్చిన వాళ్ళందరినీ కూడా
ఎందుకంటే చాలామంది పేరెంట్స్ కూడా ఊర్లలో మా పిల్లలకు జాబ్స్ వస్తాయని హోప్స్ పెట్టుకొని ఉంటారు.
అప్లై చేసుకుంటే వాళ్ళకు ఒక ఉపాధిని అవకాశం ఇస్తున్నాము, వీళ్ళందరూ కలిసి అప్లై చేసుకోవచ్చు అని ఒక ఉపాధి అవకాశాన్ని
చాలా ఏళ్ళు అవుతా ఉంది హైదరాబాద్లో ప్రిపేర్ అవుతుంటే. ఏమైనా పేరెంట్స్లో ఏమన్నా ఉన్నదా?
పేరెంట్స్ చాలామంది నెగిటివ్ ఒపీనియనే ఉంది.
స్వయం ఉపాధిలో రూపంలో ఇస్తామని చెప్పేసి, అదేవిధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో మీకు నెలకు సంపాదన ఉంటుంది, మీరందరూ అప్లై చేసుకోవాలని చెప్పేసి అటు పొలిటికల్ కానీ ఇటు మంత్రిగా అధికారంతో కానీ చెప్పడంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరి అంటే.
పాజిటివ్ ఒపీనియన్ ఉంటే ఎవరైనా కానీ ఎంత మంచి చేసినా కానీ మంచినే పట్టించుకుంటారు. అంత కేసీఆర్ అంత ఉద్యమాలు చేసి ఒక పేపర్ లీకేజెస్ దగ్గరనే రెస్పాండ్ అవ్వలేదని చెప్పేసి మేము గద్దె దించిన వాళ్ళము. ఇతను మా పుణ్యాన సీఎం అయిపోయి ఇప్పుడు మమ్మల్ని ఏడిపిస్తుంటే మేము ఎట్లా ఊరుకుంటాం?